మన కుటుంబ సభ్యులు, హృదయానికి ఎంతో దగ్గరైన వారు, మన ఆత్మీయులు, బంధువులు, మీ స్నేహితులు, మనమైనా సరే మన రాకపోకలయందు దేవుని కాపుదల ఉండాలని AthmiyaMandhiram తరపున ఈ ప్రార్థన చేద్దాం. దయచేసి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. మీ రాకపోకలయందు యెహోవా మీకు తోడై ఉండునని వాగ్దానం చేశావు దేవా. తండ్రి, బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వస్తామో లేదో తెలియని పరిస్థితులు దేవా ఈ రోజులు. కానీ ప్రభా, నీ పిల్లల్ని మాత్రం నీ రెక్కల కింద కాపుదల ఉంచి రక్షిస్తావు తండ్రి. నీవు నువ్వు విడవని దేవుడవి, ఎడబాయని తండ్రివి నాయన. ప్రభా, నీ లెక్క నీడలో మమ్మల్ని భద్రపరిచే దేవుడవు తండ్రి. నాయన, ఎవరెవరైతే ఎలాంటి మార్గాల్లో వెళ్తున్నారో, రైలు మార్గంలో వెళ్తున్నారో, ఆకాశ మార్గంలో వెళ్తున్నారో, బస్సులో ప్రయాణిస్తున్నారో, వాహనాల్లో వెళ్తున్నారో, కాలి నడకను వెళ్తున్నారో, ఎలా వెళ్తున్నారో తెలియదు ప్రభా. కానీ ప్రభా, మీ దూతల కావలి మాకు ఉంచండి ప్రభా. అనుక్షణము ప్రభా మా చుట్టూ కంచె వేసి ఉంచండి ప్రభా. మమ్మల్ని కానీ మా ప్రియులను కానీ కాపాడండి ప్రభా. తండ్రి, రక్షణ లేని ఈ రోజుల్లో తండ్రి నీవే మాకు గొప్ప రక్షణ, మా కేడము, మా శృంగము, మా దుర్గమై ఉన్నావు తండ్రి. నీకంటే ప్రభా కాపాడే దేవుడు ఎవ్వరూ లేరు ప్రభా. నిన్ను మించిన వారు ఎవరూ లేరయ్యా. సమస్త నమ్మకము నీ మీదే ఉంచుకొని ప్రభా తండ్రి, మేము చేయు పనులన్నింటిలో ధైర్యముగా ముందుకు సాగులాగున మీ శక్తిని మాకు అనుగ్రహించమని యేసు నామంలో ఈ చిన్ని ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
AthmiyaMandhiram, AthmiyaMandhiram.